ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో విష్ణు వీరభద్ర సంవాదము అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునపటి వీడియోలో తెలుసుకున్నాం కదా, ఇంతలో వీరభద్రుడు సైన్యంగా అక్కడికి వచ్చి చేరాడు. ఈ వీడియోలో హరి పలికిన హితోపదేశాన్ని గుండె దిటువలేని మాటలుగా భావించాడు దక్షుడు. ఆయన ఆయనను పరిహసించి ఆయనను అనుసరించి అమరేంద్రుడు వజ్రపాణి అయి సకల దేవతా సమూహంతో కూడి యుద్ధానికి సన్నద్ధుడయ్యాడు. ఎవరెవరు ఏ ఏమి ఎక్కి కూర్చున్నారంటే, ఇంద్రుడు ఐరావతాన్ని, అగ్ని మేకను, యముడు మహిషాన్ని, నిరృతి ప్రేతాన్ని, వరుణుడు మకరాన్ని, వాయువు లేడిని, కుబేరుడు పుష్పకాన్ని అధిష్ఠించి ఆయుధాలను చేతపట్టుకొని రణానికి సిద్ధమయ్యారట. అష్టదిక్పాలకుల అనుచర గణమంతా ఆయుధపాణులై అవక్క అవక్ర పరాక్రమంతో పాలకుల వెంట నడిచారు. ఆ గణాలందరూ ఒక్కసారిగా శంఖ, భేరి, పటాహ, దుందుభి, డిండిమములు, వాద్యధ్వనులు మెరిశాయి. దేవతలకు రుద్రగణాలకు మధ్య పోరు మొదలైనది. శివమాయా మోహితులై దేవతలు రుద్రగణాలను అత్యుత్సాహంతో నొచ్చింప నొప్పింపజిచ్చారు. అనగా అత్యుత్సాహంతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. బల్లాలతో, బాణాలతో, ఖడ్గ, పరుష, భిండీవాల, మద్గర, తోమరాలతో, నానా విధమైన ఆయుధాలతో చేతులు నరికి శిరస్సులపై మెత్తి, పొట్టల్లో పొడిచి, మెడ నులిమి, కాళ్లను విరిచి, కనుగ్రుడ్లు పీకి, పేగులు తెంచి, రుధిరధారులను వర్షించి వర్షింపచేసి శివగణాలను యుద్ధపలాయతులను చేశారు. అనగా వీరభద్రుడి ముందు నడుస్తున్న ఏ ఏవైతే ఉన్నాయో రుద్రగణాలు అవి వచ్చి యుద్ధం చేస్తుంటే వీరందరూ ఆ యుద్ధం చేస్తున్న ముందు వచ్చి యుద్ధం చేస్తున్న రుద్రగణాలను తరిమికొట్టారు, తిరిగి పంపించి వేశారు. దేవతలు ఈ ప్రథమ విజయానికి గల కారణం భృగు మహర్షి యొక్క మంత్రబలం. ఆయన దీక్షితుడైన దక్షుడిని సంతుష్టుణ్ణి అనగా సంతోషపెట్టడానికి మంత్రోచ్చారణతో చేశాడు, మంత్రోచ్చారణ చేశాడట. గణాలు తిరిగి వెన్ను తిరిగి రావటాన్ని చూసిన వీరభద్రుడు తోకచుక్క వంటి తన చేతిని ఊపుతూ ప్రోత్సాహవచనాలను పలుకుతూ మహా త్రిశూలాన్ని ధరించి పశువు కా పశువుల కాపరి మందను మళ్లించినట్లుగా గణాలను మరలా తిరిగి పంపించాడు. అనగా యుద్ధం చేసిన గణాలని మళ్ళీ తిరిగి పంపించాడు. అప్పుడు గణాలు దేవతలను కత్తులతో నరికి, ఇనపరోగళ్లతో పొడిచి, గండ్రగొడ్డలతో వేటాడి, రంపాలతో కోసి, గుదియలతో మెత్తి, బల్లాలతో గ్రుచ్చి, శూలాలతో తులిచి, త్రిశూలంతో పిరేగులు బయటికి లాగి మహాభీభత్సంగా సంహరించడం మొదలుపెట్టారు. ముందు వాళ్ళు ఎలాగైతే యుద్ధం చేశారో దానికి అతి భయంకరంగా యుద్ధం మొదలుపెట్టారట ఈ గణాలు. సురానీయకం పరాజితులై పలాయన పరాయణులై పరస్పరం భక్తించి భర్గగణ భయాన్వితులై ఆయాసపడుతూ స్వర్గాన్ని చేరుకున్నారు. అనగా ఆ యుద్ధం చూసి ఏమీ చెయ్యలేక వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకొని ఏమీ చెయ్యలేక అందరూ స్వర్గానికి వెళ్ళిపోయారట. ఆ సంగర రంగంలో లోకంతా పారిపోగా కేవలం లోకపాలురు మాత్రమే నిలిచారు. వారిలో వారు సంప్రదించుకొని బుద్ధిమంతుడైన బృహస్పతి దగ్గరికి వచ్చి యుద్ధంలో సిద్ధిని పొందే ఉపాయాన్ని చెప్పి ముప్పు తొలగించమని బ్రతిమలాడారట. అంతా దేవగురుడు కరుణాన్ కరుణాన్వితుడై చిత్తంలో శివుని స్మరించుకొని ఇంద్రుడితో ఇలా అంటున్నాడు. పూర్వం విష్ణువు చెప్పినదంతా ఇప్పుడు ప్రత్యక్షంగా జరుగుతోంది. ఓ అమరేంద్ర, నేను చెప్పేది విను. కర్మలన్నిటికీ ఫలాన్నిచ్చే ఈశ్వరుడు ఒకడున్నాడు. ఆయన కూడా కర్మఫలాన్ని కర్త యొక్క కర్మను అనుసరించే ఇస్తాడు గాని కర్మ లేని సందర్భంలో ఫలితాన్ని ఇవ్వడు. ఈ కర్మ యొక్క పోకడ అతి గహనమైనది. సర్వమంత్రాలు, ఓషధులు, అభిచార కర్మలు, శ్రౌత స్మార్త కర్మలు, పురోత్తర పూర్వోత్తర మీంసాది మీమాంసాది తదితర శాస్త్రాలు, వేదాలు, మంత్ర తంత్ర జప ధ్యానాదులు ఇవేవి కూడా ఆ ఈశ్వరుని సాక్షాత్కరింప చెయ్యలేనివి, చెయ్యవు అనేవి పూర్వ మహర్షుల మాట. వేదాలను పదివేల సార్లు పారాయణ చేసిన జీవునికి ఈశ్వర దర్శనం లభించదింద్రా. నీవే నువ్వు తప్ప మరొక గతి లేదు నాకు అరిని శరణగతులైన భక్తులకు ఆయన దర్శనమిస్తాడు. ఇది వేదవచనం. వేదంలో కూడా ఇదే ఉన్నది ఇంద్ర. సదాశివుని అనుగ్రహం చేత మాత్రమే శాంతము, శ్రేష్టము, నిర్వికారమైన దృష్టి లభిస్తుంది. ఆ దృష్టి చేతనే ఆయన తెలియబడుతూ ఉంటాడు. ఇంద్ర, నువ్వు మాయామోహితుడివై అజ్ఞానంతో లోకపాలులతో కూడి యజ్ఞానికి వచ్చావు. యజ్ఞంలో యుద్ధం కూడా ప్రారంభించావు. ఇక్కడేమి విక్ర నీ పరాక్రమాన్ని ఇక్కడేం చూపుతావు? ఈ రుద్రగణాలు ఆధ్వర్య విధ్వంసానికై వచ్చారు. ఇక్కడ వీరు యుద్ధం చేయటానికే వచ్చారు. ఈ యుద్ధాన్ని నా ఈ యజ్ఞాన్ని నాశనం చేయడానికే వచ్చారు ఈ రుద్రగణాలు. ఖచ్చితముగా ఆ పని చేసి పెడతారు. దీన్ని తప్పించే ఉపాయం లేనే లేదు. ఇది ముమ్మాటికి సత్యం అని చెప్పాడు బృహస్పతి. అప్పుడు దిక్పాలకులు కర్తవ్యం తోచక చింతాగ్రస్తులైపోయారు, అనగా ఆలోచిస్తూ ఉండిపోయారట.
అదే సమయంలో వీరభద్రుడు చిత్తంలో శివుడిని స్మరించి దిక్పాలకులతో వ్యంగ్యంగా ఇలా అంటున్నాడు. ఓ దిక్పాలకులారా, ఏం తిందామని వచ్చారు ఇక్కడికి? యజ్ఞ భాగాలనా? నా వద్దకు రండి, మీ మీ భాగాలను సమానంగా నేను పంచుతాను. ఓ శుక్ర, ఓ అగ్ని, ఓ సూర్య, చంద్ర, కుబేర, వరుణ, వాయువు, నిరృతి, ఓ యమ, ఓ శేష, ఓ దేవతలారా, ఓ రాక్షసులారా, ఓ విద్వాంసులారా, మీరంతా ఇలా రండి. మీకు తృప్తి కలిగేంత ఆవిర్భాగాలను నేను ఇస్తాను. మీరు దుష్టులలో అగ్రగణ్యులు కదా. రుద్రుడు లేని యజ్ఞానికి భద్రంగా తిరిగి పడదామనే వచ్చారా క్షుద్రులారా? ఇలా వెటకారపు మాటలాడి వీరభద్రుడు రుద్రునితో సహా అందరినీ జడ్జీభూతాలను చేశాడు. వారందరూ పారిపోగా యజ్ఞశాల సమీపానికి వచ్చాడు. అక్కడి ఋషులు అతనిని చూసి భయపడి విష్ణువును సమీపించి రక్షించమని వేడుకుంటున్నారు. ఋషుల ప్రార్థనను ఆలకించి సర్వము తెలిసినవాడైన హరి స్థితిపాలకర్త స్థితిపాలక కర్తవ్యాన్ని నిర్వహించగోరి చతుర్భుజుడై ఆయుధాలతో నిలిచాడు. విష్ణువు చూడగానే వీరభద్రుడికి వాపిని చూచిన యముని వలె, గజేంద్రుని చూచిన కేసరి వలె కనుబొమ్మలు ముడిపడ్డాయి. వెంటనే ఇలా అంటున్నాడు వీరభద్రుడు. ఓ హరి, నువ్వు ఈనాడు మహాదేవుని శపథాన్ని ఎలా ఉల్లంఘించగలిగావు? నీ చిత్తంలో గర్వం ఉంది. నువ్వు ఎందుకు వచ్చావు? నీకు రక్షకుడు ఎవరు? నిన్ను నువ్వు రక్షించుకోలేని వాడవు. దక్షయజ్ఞానికి రక్షకుడు ఎలా అవుతావు? దాక్షాయణి ఏమి చేసిందో చూడలేదా? దధీచి మహర్షి హితాన్ని నువ్వు వినలేదా? నీకు నేను ఇస్తాను యజ్ఞభాగాన్ని. ఓ హరి, ఇదిగో నీ వక్షస్థలాన్ని చీల్చి నీకు కూడా భార్య లేకుండా చేసి నా స్వామికి సంతోషాన్ని కలిగిస్తాను. నేను నిన్ను నేను నిన్ను అగ్నిదగ్ధుణ్ణి చేస్తాను. నువ్వు శివద్రోహం చేశావు, నువ్వు శివద్రోహివి అన్నాడు. బుద్ధిశాలి అయిన విష్ణువు వీరభద్రుని రోషవాక్కులను విని నవ్వుతూ ప్రీతితో ఇలా అంటున్నాడు. ఓ వీరభద్ర, శంకర సేవకుడువైన నన్ను శివద్రోహి అనకు. ఈ దక్షుడు నా భక్తుడు. అనేక సార్లు యజ్ఞానికి రమ్మని పిలిచాడు. నేను భక్త పరాధీనుడను, అది నా వ్రతం, అందుకని వచ్చాను. శంకరుడు కూడా భక్తవ శంకరుడు కదా. ఓ రుద్రకోప సముద్భవ తేజ, ఇక జగడమంటావా అంటే యుద్ధమంటావా? నువ్వు నన్ను నివారించు, నేను నిన్ను అడ్డుకుంటాను. ఏం జరగాలో అదే జరుగుతుంది. నీ పరాక్రమ పరాక్రమాన్ని చూపుతాను, ఇక మొదలుపెట్టు అన్నాడు విష్ణుమూర్తి.
గోవిందుని పలుకులకు మహాభుజుడైన వీరభద్రుడు సంతోషించి వినయంతో నారాయణుకు నమస్కరించి ఇలా అంటున్నాడట. ఓ మహాప్రభో, నా స్వామైన రుద్రునకు ప్రియుడవని తెలిసి చాలా ప్రీతుడనయ్యాను. నాకు శివుడెట్లాగో మీరు కూడా అట్లాగే, మీరెట్లాగో శివుడు కూడా అట్లా. వేదాలు కూడా మీ ఇరువురి విషయంలోనూ అలాగే మాట్లాడుతున్నాయి. మేమందరం రుద్రసేవకులం. హే లక్ష్మీ వల్లభ, ఇప్పుడిక ఇప్పుడిక్కడ నడుస్తున్న ఘర్షణకు అనుకూలంగా మాత్రమే నేను మాట్లాడాను. నా యందు దయ చూపండి అన్నాడు వీరభద్రుడు. హరి వీరభద్రుడితో చిరునవ్వు నవ్వుతూ, ఓ మహావీరా, నువ్వు సందేహాన్ని విడిచిపెట్టి నాతో యుద్ధం చెయ్యి. నేను నీ అస్త్రాలతో నిండిన శరీరంతో నా నివాసానికి వెళ్ళిపోతాను అని నిశ్చయంగా పలికాడు విష్ణుమూర్తి. ఇద్దరూ తమ గణాలతో యుద్ధ సన్నద్ధులయ్యారు. హరి ఓం తత్సతు. ఇంతటితో విష్ణు వీరభద్ర సంవాదం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దాక్షయజ్ఞ ధ్వంసం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.